నమస్కారం. ఈరోజు నేను పరిచయం చేస్తున్న బుక్ పేరు మీ ఆరోగ్యం మీ చేతుల్లో. ఇలా ఉంటుంది. ఈ book English writer Louise L Hay, తెలుగులో అరవింద్ రెడ్డి గారు అనువాదం చేశారు. పిరమిడ్ పబ్లికేషన్స్, దిల్సుఖ్ నగర్, హైదరాబాదు వాళ్ళు పబ్లిష్ చేశారు. తెలుగులో బాగుంది ఇది. నూట యాభై పేజీలే కానీ బుక్ చదివితే మనకి మెడిసిన్స్ లేకుండా కొన్ని జబ్బులు ఎలా తగ్గించుకోవచ్చు అనేది మానసిక చికిత్స గురించి ఇందులో రాశారనమాట. అంటే చాలా వరకు జబ్బులు మన బిహేవియర్ని, మన ప్రవర్తనని మార్చుకోవడం ద్వారా, మన ఆలోచనల్ని మార్చుకోవడం ద్వారా జబ్బులు నయం చేసుకోవచ్చు అనేది ఈ బుక్ కాన్సెప్ట్. అయితే ఈ మన డైట్ ఛానల్ ఏంటంటే, ఈ ఛానల్ పర్పస్ మెడిసిన్స్ వీలైనంత తక్కువ వాడాలి, డైట్ ద్వారానే జబ్బులు నయం చేసుకోవాలి. అయితే డైట్ చేసి చేయడము కంపల్సరీ, దాంతోపాటు కొంచెం ఆలోచనలు మార్చుకుంటే కూడా చాలా జబ్బులు తగ్గుతాయని ఈ బుక్ ఉంది. అయితే ఈ బుక్లో కొన్ని కారణాలు, రిమెడీస్ కూడా ఒక లిస్ట్ ఇచ్చారు. దాదాపు నాలుగు వందల రకాల జబ్బులుకి ఇందులో కారణాలు, ఈ నాలుగు వందల రకాల జబ్బులు ఇంక్లూడింగ్ క్యాన్సర్ ఎందుచేత వస్తుంది, ఎట్లాంటి ఆలోచనలు, ఎట్లాంటి భయాలు, ఎట్లాంటి ఫోబియాలు వల్ల వస్తుంది, దాన్ని కొంచెం ఎలా మార్చుకుంటే జబ్బు నయమవుతుంది అనేది ఈ బుక్లో రాయబడింది. సో ఈ బుక్ మీకు పెద్ద ఖరీదైన బుక్ కూడా కాదు, నూట యాభై రూపాయల బుక్కే కాబట్టి మీరు దీన్ని ట్రై చేస్తే మీకు ఏ చిన్న జబ్బు తగ్గినా, ఒక ట్యాబ్లెట్ తగ్గినా కూడా మీకు బుక్ కాస్ట్ వెళ్ళిపోతుంది కాబట్టి ట్రై చేయండి. అయితే కొన్ని కారణాలు చదివి చూస్తే మీకు ఐడియా వస్తుంది. అయితే ఫస్ట్ కడుపులో, పేగుల్లో, జననాంగాల్లో కండరాలు బిగుసుకుపోవటం అంటే అబ్డామినల్ క్రాంప్స్ ఫస్ట్ శారీరక సమస్య అన్నమాట. అబ్డామినల్ క్రాంప్స్కి మానసిక కారణాలు ఈ డాక్టర్ లూయిస్ హే ఐడెంటిఫై చేసింది ఏంటంటే భయము అన్నమాట. అంటే స్వతహాగా భయస్థులు, కొంతమందికి నేచురల్గా భయ ఎక్కువ భయం ఉంటుంది, భయస్థులుగా ఉంటారు, కొంతమంది కేర్లెస్గా ఉంటారు అట్లా. అయితే ఈ భయస్థులకు ఇది ఈ అబ్డామినల్ క్రాంప్స్ వస్తాయట. సడన్గా భయపడతారు కాబట్టి సడన్గా అబ్డామినల్ క్రాంప్స్ వస్తాయి. అయితే ఆ భయాన్ని తొలగించుకుంటే నూతన ఆలోచన విధానంలో ఏం రాశారంటే, నేను సుర నేను భయం నేను సురక్షితంగా ఉన్నాను, అంటే నేను సేఫ్గా ఉన్నాను, భయపడాల్సిన పని లేదు అని అట్లా భయం వేసినప్పుడల్లా అట్లా మనం అఫర్మేషన్స్ ఇచ్చుకుంటే కొంచెము ఈ అబ్డామినల్ క్రాంప్స్ పోతాయట. ఆ తర్వాత చీముతో కూడిన గడ్డలు ఏర్పడడం, అబ్సెస్. చీముగడ్డలకి కారణము మానసిక కారణాలు, ఇన్సల్ట్ అవమానపడటము, ప్రతీకార వాంఛ అంటే తరచూ ఎవరు ఇన్సల్ట్ అవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా ఫ్యామిలీలో ఇది ఎక్కువ ఆడవాళ్ళకి ఇన్సల్టేషన్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇన్సల్ట్ ఉంటుంది, ప్రతీకారం తీర్చుకోవాలని ఒక తీవ్రమైన కోపం ఉంటుంది, కానీ దాన్ని తీర్చుకోలేని పరిస్థితులు ఉంటాయి. అట్లా ఇది వాళ్ళకి ఈ చీముగడ్డలు ఏర్పడతాయట. అయితే దీనికి పరిష్కారం ఏంటంటే మీకు కూల్గా ఉండడం అన్నమాట. అవమానాన్ని కూడా ప్రశాంతంగా రిసీవ్ చేసుకోవడం. అయితే ఈ దీనికి సొల్యూషన్ మీరు కీటో డైట్లో మీరు కీటో డైట్లోకి వెళ్ళారనుకోండి, మీకు బీపీ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారనమాట. దీనికి ఇట్లా కీటో డైట్కి సంబంధం ఉందన్నమాట. Next accidents. యాక్సిడెంట్స్కి మానసిక కారణము తనను తాను సమర్థించుకునే తత్వము లేకపోవడము, తనపై అధికారము చెలాయించడాన్ని ఓర్వలేకపోవడము, హింసాత్మకమైన ఆలోచన ధోరణి. అంటే మెయిన్గా యాక్సిడెంట్కి కారణము కూడా దాదాపుగా పైనుంచి ప్రెషర్ ఎక్కువ అన్నమాట. అంటే నాకు తరచూ యాక్సిడెంట్స్ అవుతుంటాయి. అంటే ముఖ్యంగా నేను వేగంగా నడవడం వల్ల నాకు కాళ్ళకు దెబ్బలు బాగా తగులుతుంటాయి. ఎందుకు అంటే నా మీద చాలా ఒత్తిడి ఉంటుంది, ప్రెషర్ ఉంటుందన్నమాట. నాకు క్లయింట్స్ బాగా ఉన్న పలానా ఫోన్ చేసి నాకు అది కావాలి ఇది కావాలి అది ఎట్లా అని ప్రెషర్ వేస్తుంటారు అనమాట. ఒక్కోసారి గంటల తరబడి ఖాళీ ఉంటాను, ఒక్కోసారి చాలా వర్క్ చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి ఇట్లాంటి ప్రెషర్ ఉన్నప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయట. అయితే దీనికి మానసికంగా మనం మార్చుకోవాల్సింది ఏంటంటే ఇట్లాంటి ప్రెషర్ వచ్చినప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను కూల్గా హ్యాండిల్ చేయగలను అని ఇట్లాంటి అఫర్మేషన్స్ ఇచ్చుకుంటే అట్లా ప్రెషర్ని తగ్గించుకుని కూల్ అవడం ద్వారా ఈ యాక్సిడెంట్స్ని తప్పించుకోవచ్చట. తర్వాత పెయిన్స్ అంటే బాడీ పెయిన్స్. ఈ బాడీ పెయిన్స్ ముఖ్యంగా ప్రేమ కోసము పరితపించడము అని రా రీజన్ రాశారు. అంటే వేరే వాళ్ళు నన్ను బాగా ప్రేమించాలి అని, ప్రేమించడం అంటే ఇష్టపడాలంటే మానవ సంబంధాలు సరిగా లేకపోతే నొప్పులు వస్తాయట. దీనికి వేరే వాళ్ళు మనల్ని ప్రేమించేలా చేసుకోవడము మనకి కష్టం కాబట్టి అఫర్మేషన్ ఏమి ఇచ్చారంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను మంచివాడిగా భావించుకుంటున్నాను, నేను ప్రేమపూర్వక వ్యక్తిని అని. వేరే వాళ్ళు మనల్ని ప్రేమించకపోతే పోయారు, మనమే వేరే వాళ్ళని ప్రేమించేటట్టుగా కూల్గా ఉండటం అన్నమాట. దీనివల్ల నొప్పులు తొలగించుకోవచ్చు.
మొటిమలు మొటిమలుని కారణము వీళ్ళు మానసిక కారణము తనను తాను అంగీకరించుకోవడము, తనను తానే అసహించుకోవటం. అంటే జనరల్గా పింపుల్స్ అనేవి డయాబెటిక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ సిగ్నల్స్ అన్నమాట. ఇందులో మానసిక కారణం మాత్రము ఇంట్లో జనరల్గా సెవెంటీన్ ఈ టీనేజ్లోకి వచ్చిన తర్వాత పింపుల్స్కి రావడానికి కారణము ఇండిపెండెన్స్, ఇండివిజువాలిటీ పెరుగుతుంది కదా. ఇండివిజువాలిటీ పెరిగిన తర్వాత ఈ ఆ రికగ్నిషన్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అయ్యే పరిస్థితుల్లో ఆ మార్పులో ఆ రికగ్నిషన్ లేకపోవడం వల్ల ప్రెషర్ వచ్చింది అని వీళ్ళ ఉద్దేశం అన్నమాట. దీనికి కూడా కారణము కూల్గా ప్రశాంతంగా ఉండటం. అయితే ఈ ప్రశాంతత దీనికి కారణము ఇవన్నీ మార్పుల్ని కీటో డైట్తో ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అని నాకు అనిపిస్తుంటుంది. వ్యసనాలు, అడిక్షన్స్. వ్యసనాలకి మానసిక కారణము తన నుంచి తానే పారిపోవడము, భయపడటము, తనను తాను ప్రేమించుకోవడము ఎలాగో తెలియకపోవడము అట. అంటే ఈ కారణాన్ని మార్చుకుంటే, అంటే భయం వదులుకొని తనను తాను ప్రేమించుకొని తన ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకుంటే ఈ వ్యసనాల నుంచి బయటపడవచ్చు అనేది వీళ్ళు రాశారు. తర్వాత మూత్రపిండాలకి ఉన్న గ్రంథులు దెబ్బతినటం. మూత్రపిండాలకి సంబంధించిన సమస్యల కారణము భావోద్వేగాలను ప్రకటించడంలో తీవ్ర లోపము, తనపైన తనకే కోపము. అంటే కోప స్వభావం ఉండి కోపాన్ని వ్యక్తం చేయలేకుండా తనలో తాను అదుపు అదుపు చేసుకునే ప్రయత్నంలో భాగంగా కిడ్నీస్ మీద ప్రెషర్ వస్తుందన్నమాట. అయితే కోపాన్ని తగ్గించుకోవటం, కోపాన్ని తగ్గించుకోవాలంటే keto diet the best అన్నమాట. సో అట్లాగే ముక్కులో గొంతులో మాంసం పెరిగి ఊపిరి పీల్చుట కష్టమగును. ముక్కులో మాంసం, ముక్కులో కండ పెరిగి ఉంటుంది. ఈ సమస్య నాకు కూడా ఉంది. అయితే దీనికి కారణము కుటుంబ కలహాలు, వాగ్వివాదాలు. నేను పెద్దలకు భారమయ్యాను, మరి వారు నన్ను ఆదరించుటలేదు అన్న భావనకు పిల్లలు రావడం. ఇది నాకైతే నా విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది. మా ఇంట్లో మా ఫాదరు హై బీపీ, రోజు ఏదో ఒక గొడవ అనమాట. మా ఫాదర్కి మదర్కి రోజు గొడవ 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 ఇట్లా నలిగిపోయాను నేను. వాళ్ళ గొడవల్లో నన్ను వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు అన్న భావన నాకు బాగా తీవ్రంగా ఉండేది. దానివల్ల నా ముక్కులో కండ పెరిగిందనమాట. సో ఇట్లా రీజన్స్ అయితే చాలా వరకు మనకు తెలిసినవి కరెక్ట్ అనిపిస్తుంటాయి. అయితే మనము అట్లాంటివిని తగ్గించుకుంటూ పోవటమే అనమాట. అంటే ప్రశాంతంగా ఉండటము అలవాటు చేసుకోవాలి. దానికోసము ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే ఈ జబ్బులు తగ్గిపోతాయట. అట్లాగే అలర్జీస్. అలర్జీస్కి కారణాలు ఎవరి పట్ల లేదా దేని పట్ల అసహ్యం, తన స్వశక్తిని తానే కాదనుకోవడం. ముఖ్యంగా అలర్జీ, రకరకాల అలర్జీస్ ఉంటాయి. కొంతమందికి కొన్ని ఫుడ్ అలర్జీ ఉంటుంది, కొన్ని వస్తువుల అలర్జీ ఉంటుంది. దీనికి కారణము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడము అనేది వీళ్ళ ఉద్దేశం అన్నమాట. దీన్ని ఈ అలర్జీస్ తగ్గించుకోవాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని ధైర్యంగా ఉండటము అనేది ఇట్లా అన్నమాట. అట్లాగే అల్జీమర్స్ డిసీజ్, మెదడు సామర్థ్యము కోల్పోయి జ్ఞాపకశక్తి తగ్గిపోవటం. అంటే ప్రపంచంతో దీనికి కారణము ప్రపంచంతో ఉన్నదున్నట్లుగా వ్యవహరించడానికి నిరాకరించడం, పూర్తి నిరాశ నిస్పృహలతో నిస్సహాయతతో ఉండడము మరియు కోపంగా ఉండటం. అంటే అల్జీమర్ డిసీజు వృద్ధాప్యంలో అల్జీమర్స్ రావడము, జ్ఞాపక శక్తి తగ్గిపోవటం చాలా కామన్ అని డాక్టర్స్ చెప్తారు. కానీ మానసిక కారణం ఏంటంటే డిప్రెషన్లో ఉండి ఫ్యామిలీ సపోర్ట్ లేక లేదా ఫ్యామిలీ ఇష్యూస్లో ఉండి ఓల్డ్ ఏజ్లో ప్రాబ్లమ్స్ని హ్యాండిల్ చేయకపోవడం వల్ల బ్రెయిన్ మీద ప్రెషర్ వచ్చి ఇట్లా అవుతుంది అనేది ఇట్లా రాశారు. అట్లా నేను మీకు ఒక ఐదారు చెప్పాను కదా, ఇందులో నాలుగు వందల రకాల జబ్బులకి మానసిక కారణాలు ఉన్నాయి. దానికి సొల్యూషన్ దాదాపుగా ప్రశాంతంగా అలవాటు అలవాటు చేసుకోవటం అనేదే ఉంది. అయితే బుక్కు చదివి దీన్ని ట్రై చేయొచ్చు. అయితే Keto Diet చేస్తే ఇందులో అంటే హై బీపీ, షుగరు ఇట్లాంటి రకరకాల జబ్బులు కీటో డైట్తో తగ్గిపోతాయి కాబట్టి ఆటోమేటిక్గా మానసికంగా కూడా మనకు ధైర్యం పెరుగుతుంది, ఫోబియాలు తగ్గుతాయి, బ్రెయిన్లో డిజార్డర్స్ తగ్గుతాయి. కాబట్టి ఇది కీటో డైట్కి సంబంధించి రెండు కలిపి చేసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయము. Thank you.